నోటితో మీరే మాకు దేవుడు కావాలి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు దీవెనలు కాదు అని అన్నారా లేదా? అదే నిజమైతే ఇన్నాళ్ళు మీరు అడిగిన ఆశీర్వాదాలు, దీవెనలు, మొక్కులు, కోరికలు ఏమేమైతే ఉన్నాయో అవన్నీ యేసునామంలో ఇప్పటి నుండి నెరవేరకపోయినా పర్వాలేదు, కానీ ఈ నిమిషము నుండే దేవుడు మీ అందరి పక్క నుండుగాక. ఆమేన్. ఏంటి ఇంత ధైర్యం వచ్చింది? అప్పుడు లేని ధైర్యం ఇప్పుడు ఎందుకు వచ్చింది తెలుసా? మీ మనస్సు ఏం చెబుతుందో తెలుసా? అయ్యా, నా ప్రాణప్రియుడైన దేవుడు నేను అడిగింది ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఆయన నా పక్కనుంటే చాలు అనే కోరిక మీలో ఉంది. ఎంత ప్రేమిస్తున్నారు మీరు దేవుణ్ణి! మీలో ఎంత ప్రేమ ఉందో చూడండి దేవుని పట్ల. ఇది ఈరోజు సేవకులు సాధించిన విజయం ఏదైనా ఉంది అంటే దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించడం నేర్పించగలిగారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. మీ కష్టం ఫలిస్తుంది, కానీ సర్వసత్యం సంఘంలో ఉంటే అది జీవం పొందుతుంది. ఆమేన్. చూసారా, అన్ని పోయినా పర్వాలేదు, కానీ ఎవరు పక్కన ఉండాలి? ఆయన పక్కనుంటే చాలు, నా ప్రభువు నా పక్కనుంటే చాలు అనే అంత ప్రేమ నీకుంది చూసావు. దేవుని కొరకు నష్టపోవడానికి ఇష్టపడేవాడే నిజమైన క్రైస్తవుడు. పౌలు అంటారు, క్రీస్తు నిమిత్తం నేను సమస్తమును సమస్తాన్ని నష్టంగా ఎంచుకుంటాను, పెంటగా ఎంచుకుంటానన్నాడు. క్రీస్తు నుండి లాభము పొందడమే కాదు, దేవుని నుండి లాభపడ్డమే కాదు, అవసరమైతే దేవుని కొరకు అన్నీ నష్టపోగలగడానికి ఇష్టపడేవాడే నిజమైన సేవకుడు, నిజమైన సంఘము, నిజమైన క్రైస్తవుడు. ఆమేన్. ఓ మాట అంటాను చూడండి, దేవుని నుండి లాభపడ్డమే కాదు, దేవుని కొరకు నష్టపోవడానికి ఇష్టపడేవాడు నిజమైన కుమారుడవుతాడు, నిజమైన వారసుడవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలాసార్లు దేవుడు నువ్వు అడిగింది ఇవ్వడు. సంఘమా విను జాగ్రత్తగా. చాలాసార్లు నువ్వు అడిగింది దొరకలేదని, నువ్వు కోరుకుంది దొరకలేదని బాధపడుతూ ఉంటావు కదా. చాలాసార్లు దేవుడు నువ్వు అడిగింది ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే దేవుడు అడిగినవన్నీ ఇవ్వడు, అది అబద్ధం. దేవుడు అడిగినవన్నీ ఇవ్వడు. నాకు తెలియక నా సేవా ప్రారంభంలో అడిగినవన్నీ ఇచ్చేవాడు నా యేసుడని ఓ పాట రాసుకున్నాను, తప్పైపోయింది. తర్వాత ఆత్మదేవుడు గద్దించాడు నన్ను, బాబు నేను అడిగినవన్నీ ఎలా ఇస్తాను, నువ్వు ఎలా పాట రాసావు, నువ్వు ఎలా బోధ చేసావని. నా ప్రార్థనా గదిలో నా గుండె మండిపోయింది. వెంటనే సంఘం ముందు నేను ఆ పాటను ఉపసంహరించుకున్నాను, మార్చాను ఆ పాటను. అడిగినవన్నీ దేవుడు ఇవ్వడు.
అడిగినవన్నీ మీకు ఇవ్వబడుననే మాట బైబిల్లో లేదు. పైపెచ్చు మీరు మీ సుఖభోగముల నిమిత్తం అడుగుతున్నారు గనక మీకేమీ కలుగుటలేదు. అడిగితే అడగండి, కానీ నా చిత్తానుసారముగా అడిగితే మీకు అన్నీ ఇస్తానన్నాడు ఆయన. స్తుతి కలుగునుగాక. ఆయన చిత్తానుసారముగా అడిగితే. ఇప్పుడు చప్పట్లు కొట్టి స్తుతించేటప్పుడు నేనేం చేయమన్నాను? ఆ నీ పక్కన వాడు కూడా దేవుణ్ణి స్తుతించేటట్టు ఇష్టంగా చెయ్యి. సేవకులు సేవకురాండ్లు అందరూ కలిసి స్తుతించాలి మనం. ఏదో ఒకసారి స్తుతిద్దామా? దేవునికి మహిమ కలుగునుగాక. మన చేతి ధ్వని సాతానుకు భయం పుట్టించాలి, దేవునికి మహిమ కలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చెప్తున్నాను నేను? ఇంతకు మునుపు ఏం చెప్పాను? Very good. మనం అడిగినవన్నీ దేవుడు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు అంటే అర్థం ఏమిటంటే ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక కాదు, నువ్వు సుఖభోగముల నిమిత్తం అడిగేవన్నీ ఇవ్వడు. ఆయన చిత్తానుసారముగా నువ్వు ఏది అడిగినా ఇచ్చేస్తాడు. రెండో మాట, నీకు అవసరంగా ఉన్నదేదో నువ్వు అడక్కపోయినా ఇస్తానే ఉంటాడు ఆయన. ఆమేన్. నీకు అవసరమైనది నువ్వు అడగనక్కరలేదు, ఆయనే ఇస్తాడు. నువ్వు ఆయన చిత్తం ఏమిటో తెలుసుకొని దాన్ని నెరవేర్చే పనిలో ఉండు. నీకేమి ఇవ్వాలో ఏమిస్తే నీ జీవితం సార్థకమవుతుందో ఆయనే చూసుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనం ఆయన చిత్తానికి విరుద్ధమైన ఎన్నో అడుగుతాం. మొన్న ఎగ్జామ్స్ రాశారుగా మార్చ్ ఏప్రిల్లో, ఏం అడిగాం? మార్కులు కావాలి, మామూలు ర్యాంకులు కాదు స్టేట్ ర్యాంకులు రావాలి. ప్రభువా మార్కులు వాటికి అవే వచ్చేయాలి పేపర్లోకి. మేము పెన్నులకు ప్రార్థన చేస్తాం, ప్యాడ్లకు ప్రార్థన చేస్తాం. ప్రభువా ఎగ్జామ్ పేపర్ మీద ప్రైజ్ the lord, దేవునికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక అని రాస్తాం. మార్కులు అవే వచ్చేయాలి ప్రభువా. ఎట్లా వస్తాయి? అయినా వస్తాయా? నువ్వు పెన్నుకు ప్రార్థన చేస్తే, ప్యాడ్డుకు ప్రార్థన చేస్తే, పేపర్ మీద ఏదో ఒక మాట రాసేస్తే మార్కులు వస్తాయా? రావు. అసలు మార్కుల కోసం ప్రార్థన చేయడమే తప్పు అన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మీరు చెప్పండి, ఒక ఇద్దరున్నారు, ఒకడు రెండు గంటలు ఏడుస్తున్నాడు, మార్కులు కావాలి దేవుడా మార్కులు కావాలని ఏడుస్తున్నాడు. ఇంకోడు రెండు గంటలు రాత్రి మగలు కష్టపడి చదివాడు. ఒకడు రెండు గంటలు కష్టపడి చదివితే ఇంకొకడేమో రెండు గంటలు మార్కుల కోసం ఏడిచాడు. ఎవరికి మార్కులు వస్తాయి? దేవుడు ఎవరికి మార్కులు వచ్చేటట్లు చేస్తాడు? ప్రార్థన చేసిన వాడికా, కష్టపడ్డవాడికా? చూసారా, న్యాయం మీకు కూడా తెలుసు, కష్టపడ్డవాడికే మార్కులు వస్తాయి. మరి రెండు గంటలు ఏడిచిన వాడి ఏడుపుకి ఏం సంగతి? ఆ ఏడుపు సంగతి ఏమిటి? దానికి మార్కులు రావు.
తలనొప్పి వస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది, అంతే. ఎందుకంటే అక్కడ వాడి సుఖభోగమే ఉంది కానీ దేవుని చిత్తం. మీకు చెప్తాను వినండి, మార్కుల కోసం ప్రార్థన చేయడం తప్పు. మీరు ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే మూడింటి కోసం మీరు ప్రార్థన చేయొచ్చు. ఏమిటో చెప్పనా? ఒక్కటి, ప్రభువా నాకు జ్ఞాపక శక్తిని వరముగా ఇవ్వు అని అడగండి. రెండు, ప్రభువా ఎగ్జామ్స్ టైంలో నాకు ఆరోగ్యం ఇవ్వు, ఎగ్జామ్స్ టైంలో నాకు ధైర్యాన్ని ఇవ్వు అని అడగండి. మూడవది, ప్రభువా ప్రశ్న చూడగానే నేను చదివిన ఆన్సర్ నాకు జ్ఞాపకం చేయి.